శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమతే నమో నమః. అందరికీ నమస్కారం. మనం ayodhyakanda రెండవ భాగంలో ఎక్కడి వరకు చెప్పుకున్నామో ఒకసారి విందామా? రామచంద్రమూర్తి పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసానికి సీత అలాగే లక్ష్మణస్వాములతో బయలుదేరారు. మంత్రి సుమంత్రుడు వీరిని నిషాడ రాజ్యమైన శృంగివేరపురంలో గుహుని వద్దకు తీసుకుని వెళ్లారు. గుహుడు రామచంద్రుడు గుహుని యొక్క నిషాడ రాజ్యానికి వచ్చినందుకు ఎంతగానో సంతోషపడ్డాడు. రామచంద్రమూర్తి వారికి ఎన్నో ఏర్పాట్లను గుహుడు సిద్ధం చేశాడు. కానీ స్వామి వాటిని సున్నితంగా తిరస్కరించారు. నేను ఎంతో సాదాసీదా జీవితాన్ని గడపాలి, నేనిప్పుడు అరణ్యవాసంలో ఉన్నాను, అందువల్ల ఇవేమీ స్వీకరించలేను అని చెప్పారు. అయితే సీతారాముల కోసం ఒక సాధారణమైన చక్కటి అందమైన శయ్యను సిద్ధం చేశాడు గుహుడు. సీతారాములు ఆ శయ్యపై నిద్రించారు. ఇప్పుడు మనం రామశయ్య అనే పేరుతో చిత్రకూటం వద్ద శృంగివేరపురంలో ఈ శయ్యను చూడవచ్చు. ఇక ఉదయమే అందరూ కూడా ఏం చేశారండి, గంగానది ఒడ్డుకు చేరుకున్నారు. అక్కడి నుండి సీతారామ లక్ష్మణులు గంగ గంగను దాటి అరణ్యంలోకి వెళ్లాల్సి ఉంది. ఇక సుమంత్రుణ్ణి తిరిగి అయోధ్యకు వెళ్ళమని చెప్పారు. సీతారామ లక్ష్మణులు వారి వారి సందేశాలను అయోధ్యలో ఉన్న వారి కుటుంబ సభ్యులకు, రాజ్య ప్రజలకు సుమంత్రుని ద్వారా చెప్పి పంపించారు. సుమంత్రుడు తిరిగి అయోధ్యకు వెళ్ళిపోయాడు. ఇంతవరకు మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, నెక్స్ట్ జరగబోయేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అయితే రామచంద్ర ప్రభువు జటను ధరించి గుహుడిని, ఓ రాజా గుహ, మమ్మల్ని గంగానది దాటించు కాస్త అని అన్నారు. అయితే అప్పుడు గుహుడు ఏమన్నాడో తెలుసా అండి? స్వామి, ఇది కూడా అరణ్యమే కదా, మీరు ఈ పద్నాలుగు సంవత్సరాలు ఇక్కడే ఉండవచ్చు కదా, మేము మీ సేవను చేసుకుంటూ ఉంటాము అన్నాడు గుహుడు. అప్పుడు రామచంద్రమూర్తి ఏమన్నారంటే, అయ్యా, నేను ఇక్కడున్నానని కనుక మా అయోధ్యవాసులకు తెలిసిందంటే మొత్తం అయోధ్య అంతా కూడా ఇక్కడికే వచ్చేస్తారు, అప్పుడు ఇది అరణ్యం అవ్వదు, అందువల్ల నేను మరో ఎవ్వరికీ తెలియని ప్రదేశానికి వెళ్ళిపోవాలి అని అన్నారనమాట. అప్పుడు గుహుడు ఏమన్నాడంటే, సరే ప్రభు, నేను మిమ్మల్ని తప్పక తీసుకుని వెళతాను, కానీ ఒకసారి మీ పాదాలను కడుగనివ్వండి అంటే, అయ్యో అదేం వద్దు, నా కాళ్ళు బాగానే ఉన్నాయి కదా, పర్లేదు పర్లేదు అన్నారు స్వామి. ఇక సీతమ్మ తల్లి ఏం చేస్తుందంటే గంగాదేవికి నమస్కరించుకుంటుందన్నమాట. అమ్మా, మేము పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసానికి వెళుతున్నాము, మేము వచ్చేంత వరకు కూడా అయోధ్య నగరిలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా కాపాడు తల్లి అని ప్రార్థన చేసిందనమాట. ఇక గుహుడు ఏమంటున్నాడో తెలుసా? అయ్యా రామచంద్ర, నీ యొక్క పాదాలపైనున్న ధూళిపడి ఒక రాయి స్త్రీగా మారిపోయిందని విన్నాను.
ఇప్పుడు నువ్వు నా పడవలో కనుక కాలు పెట్టావనుకో, కాళ్ళు ప్రక్షాళన చేసుకోకుండా ఈ పడవ కాస్త ఏ స్త్రీగానో మారిపోయిందంటే నేనేం చెయ్యను తండ్రి, అందువల్ల కాస్త మీ పాదాలను కడిగి ఆ ధూళినంతా తొలగిస్తాను అని చెప్పి స్వామివారి యొక్క పాదాలను కడిగాడు. ఆ జలాన్ని తను తన శిరస్సు పైన జల్లుకున్నాడు. అలాగే ఆ జలాన్ని తాగేశాడనమాట. ఇది చూసిన ఆ నిషాడ రాజ్య ప్రజలందరూ కూడా ఒక్కొక్కరిగా రావడం, స్వామివారి యొక్క పాదాలు కడగడం, ఆ నీటిని సేవించడం, వారిపైన జల్లుకోవడం, ఇలా పెద్ద అభిషేక ఉత్సవమే జరిగిందండి. భగవద్భక్తుల యొక్క పాదధూళి కానీ, భక్తుల యొక్క పాదాలను కడిగిన జలం కానీ, అలాగే భక్తుల ఉచ్ఛిష్టం అంటే వారు తినగా మిగిలిన పదార్థం ఏదైతే ఉంటుందో అది ఎంతో విశిష్టమైనవట. అలాంటిది సాక్షాత్తు ఆ భగవంతుడైన రామచంద్రుని పాద ప్రక్షాళన చేసిన జలం దొరకడం అనేది, స్వామి పాదాలను తాకడం అనేది ఎంత గొప్ప విషయమో కదండి. ఈ విషయం తెలుసుకున్న గుహుడు నిజం చెప్తే స్వామి ఒప్పుకోరని చెప్పి కనుక భయాన్ని నటిస్తూ స్వామివారి పాదసేవ అనేది చేసేసుకున్నాడు. ఆ జలాన్ని స్వీకరించాడు. ఇక గంగానదిని దాటడం కోసం గుహుని యొక్క పడవలో ఎక్కి వాళ్ళు వెళుతూ ఉన్నారనమాట. అయితే రామచంద్రుడు గుహునికి తన వద్ద ఉన్న ఒక నాణాన్ని ఇవ్వాలి అని అనుకొని నాణాన్ని తీసి గుహునికి ఇచ్చారు. అయితే అప్పుడు గుహుడు ఏమన్నాడో తెలుసా? అయ్యా, మాకు ఒక రూలుంది, మేము సేమ్ వృత్తులు చేసేవారి నుండి డబ్బులనేది స్వీకరించము అని అన్నాడనమాట. అయితే అప్పుడు వెంటనే లక్ష్మణస్వామి వారు, గుహ, ఏమిటి నువ్వు మాట్లాడేది? మా అన్నగారు మీరు ఒకే వృత్తి చేయడం ఏమిటి అని అడిగాడనమాట. అప్పుడు గుహుడు ఏం చెప్పాడో తెలుసా అండి? అయ్యా, నేను నిజం చెప్తున్నాను, మేమిద్దరం చేసేది ఒకటే వృత్తి. నిజంగా చెప్పాలంటే నేనేమో నదిని దాటిస్తాను, ఈ రామచంద్ర ప్రభువుల వారేమో ఆయన యొక్క చరణాలను ఎవరైతే ఆశ్రయిస్తారో వారిని సంసారమనే సాగరాన్ని దాటిస్తాడు. అంటే మేమిద్దరం కూడా నావికులమే కదా, కాబట్టి నేను డబ్బులు స్వీకరించలేను అన్నాడు గుహుడు. ఇక సీతారామ లక్ష్మణుల్ని నది దాటించాడు గుహుడు. వీళ్ళు ముగ్గురు కూడా భరద్వాజ మహర్షి వారి ఆశ్రమానికి మహర్షి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. దర్శనం చేసుకున్నారు. ఇక వాళ్ళు మళ్ళీ బయలుదేరడానికి సిద్ధమయ్యారు. మహర్షి, మాకు ఏదైనా సరైన ఒక ప్రదేశాన్ని తెలపండి అని రామచంద్రమూర్తి అడగగా భరద్వాజ మహర్షి వారు వీరి ముగ్గురిని కూడా మీరు ఇక్కడే ఉండండి అని అన్నారనమాట. అప్పుడు రామచంద్రమూర్తి, లేదు, మీరు సరైన ప్రదేశాన్ని సెలవివ్వండి అనగా, ఇక్కడ దగ్గరలోనే అతి సుందరమైన చిత్రకూటం అనే ప్రదేశం ఉంది, మీరు అక్కడికి వెళ్ళి ఉండండి అని భరద్వాజ మహర్షి వారు చెప్పగా చిత్రకూటానికి బయలుదేరి వెళుతూ ఉండగా మధ్యలో వాల్మీకి మహర్షి వారి యొక్క ఆశ్రమం కూడా ఉంటే వాల్మీకి మహర్షి వారిని కూడా వాళ్ళు దర్శించుకొని సేవించుకొని చిత్రకూటానికి బయలుదేరి వెళ్ళారు. వెంటనే లక్ష్మణస్వామి సీతారాముల కోసం సుందరమైన ఒక కుటీరాన్ని నిర్మించారు. అద్భుతమైన ప్రకృతితో నిండిన చిత్రకూటంలో సీతారామ లక్ష్మణులు నివసిస్తూ ఉన్నారు. ఇక అక్కడ అయోధ్యలో ఏం జరుగుతుంది అంటే, మంత్రి సుమంత్రుడు అయోధ్య చేరుకున్నాడు. సుమంత్రుణ్ణి చూస్తూనే రాజ్య ప్రజలంతా కూడా సీతారాములు ఎక్కడా, ఎలా ఉన్నారు, ఎక్కడ వదిలేసి వచ్చావు అంటూ ఆయనకు ప్రశ్నల వర్షం కురిపిస్తూ సుమంత్రుని వెనకాలే రాజ్య ప్రజలందరూ కూడా అంతఃపురానికి వెళ్ళిపోయారనమాట. సుమంత్రుడు చక్కగా రథం దిగేసి వెంటనే సీదా దశరథ మహారాజు వారి దగ్గరికి వెళ్ళాడు. సుమంత్రుణ్ణి చూడగానే అందరూ కూడా మా సీతారాములు ఎలా ఉన్నారు, లక్ష్మణస్వామి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, మాకేమైనా సందేశాన్ని పంపించారా అని అందరూ అడిగారనమాట. అయితే అప్పుడు సుమంత్రుడు ఇలా చెప్పాడు, వారు బాగానే ఉన్నామని చెప్పమన్నారు, మీ అందరినీ కూడా తలుచుకున్నారు, అందరికీ నమస్కారాలని చెప్పమన్నారు, తండ్రి గారిని ధైర్యంగా ఉండమన్నారు, అమ్మలందరినీ కూడా జాగ్రత్తగా ధైర్యంగా ఉండమన్నారు, కైకమ్మని ఎప్పుడు కూడా ఏమీ అనవద్దని చెప్పారు అని సుమంత్రుడు చెబుతూ ఉంటే అందరూ కూడా కన్నీరు మున్నీరయ్యారు. అయితే దశరథ మహారాజు మరి లక్ష్మణుడు ఏం సందేశం పంపించాడు అని అడగగా సుమంత్రుడు ఇలా చెబుతూ ఉన్నారు, అయ్యా ఈ విషయం మీకు బాధను కలిగిస్తుంది, నేను చెప్పలేను అన్నాడు. అయితే దశరథ మహారాజు పర్లేదు చెప్పు అని అడగగా, ఇక నాకు తండ్రి అనే దశరథుడు లేనే లేడు, కేవలం నాకు రామచంద్రుడు మాత్రమే నా తండ్రి అని చెప్పు అని లక్ష్మణస్వామి చెప్పమన్నారు అని సుమంత్రుడు చెప్పాడు. అప్పుడు దశరథ మహారాజు ఏమన్నారో తెలుసా? నాకున్న నలుగురు పుత్రుల్లో నా నిజమైన పుత్రుడంటే లక్ష్మణుడే. తనే నన్ను సరిగ్గా అర్థం చేసుకోగలిగాడు. తండ్రిగా నన్ను కాదనుకున్నా కూడా రామచంద్రుణ్ణి తన తండ్రిగా భావించాడు. అంటే తనే నా కుమారుడు అని చెప్పాడు దశరథుడు. ఇదేనండి అందరూ చేయాల్సిందే. భగవంతుడిని తమ తండ్రిగా భావించి ఆరాధించాలి, సేవ చేయాలి. అదే మన లక్ష్మణస్వామి చేశారు. దుఃఖంతో అయోధ్యాపురి అంతా కూడా శ్మశానాన్ని తలపిస్తూ ఉందట. ఒక్క చెట్టు కూడా పూయలేదట, కాయలు కాయలేదట, ఒక్కరింటి కూడా తోరణాలు లేవట, ముగ్గులు లేవట, దీపాలు లేవట, ఒక్కరి ముఖంలో కూడా సంతోషం అనేదే లేదట. ఇక మన కౌసల్యమ్మ దుఃఖం అయితే తారాస్థాయికి చేరిపోయిందటండి. బాధతో, ఇందుకోసమేనా నేను ఎంతో ఎదురు చూపుల తర్వాత పుత్రుణ్ణి కనింది, మీ కోరికల కోసం, మీ వ్యామోహాల కోసం నా పుత్రుణ్ణి అరణ్యాలకు పంపుతారా? ఇదేమైనా మీకు న్యాయంగా ఉందా అని దశరథుణ్ణి చాడా మడా మాటలు అనేసిందట. అయ్యో కౌసల్య, నేనేం కావాలని పంపించానా ఏమిటి? నా పరిస్థితి గురించి నీకు తెలీదా? అయినా నా వాంఛల వల్ల ఇదంతా జరిగింది అని దశరథుడు దుఃఖిస్తూ ఉన్నాడట. అయితే కౌసల్యమ్మ, స్వామి నన్ను క్షమించండి, నేనేదో దుఃఖంలో ఉన్నాను, అలా అనేశాను, నన్ను క్షమించండి అంది కౌసల్యమ్మ. చూశారు కదా, ఇక్కడ కూడా మనం ఒక విషయాన్ని నేర్చుకోవాలి. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం అనేది సహజం. కానీ వాటిలో బయట వారి ఇన్వాల్వ్మెంట్ రానివ్వకుండా ఆ గొడవలను వారిరువురే పరిష్కరించుకోవడం అనేదే ముఖ్యమైన విషయం అన్నమాట. ఈ రోజుల్లో అది తక్కువైపోయింది. అందుకే విడాకులు అనేవి ఎక్కువైపోయాయి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా రామాయణాన్ని శ్రవణం చేయాలి, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇక తల్లిదండ్రులు చేసే కర్మలు కూడా పిల్లల భవిష్యత్తును డిసైడ్ చేస్తాయని అంటూ ఉంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. అదే ఇక్కడ కూడా జరిగింది. దశరథుడు చేసిన ఒక్క పొరపాటు పని ఒకరి తల్లిదండ్రుల బాధకు ఆయన కారణమయ్యాడు. ఆ కర్మ ఫలితాన్ని ఇప్పుడు తను అనుభవించాల్సి వచ్చింది. మరి దశరథుడు ఎవరి దుఃఖానికి, ఎవరి తల్లిదండ్రుల బాధకు కారణమయ్యాడు అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాం.
మన యొక్క ధర్మం గురించి, భగవంతుని గురించి తెలుసుకోవాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ సీతారామాభ్యాం నమః. స్వస్తి.